పోయారు. నువ్వు మంత్రి గుండి ప్రభుత్వం నీది అయ్యుండి నేను ఒక అప్పటికొచ్చి నేను అంతా 4 నెలలు 5 నెలలు 6 నెలలు కూడా కాల. ఆఫ్టర్ ఆల్ ఒక వసంత కృష్ణప్రసాద్ని దొంగ కేసు పెట్టించి నువ్వు వాళ్ళ జీవితాలతో చెలగాటమాడి వాళ్ళు ఇదయ్యారు. నువ్వు ఆ రకంగా ఒక ఫ్లెక్సీ పెడితే పీకిచ్చినోడివి. మొన్న మైలవరం నుంచి నాకు మా వాళ్ళు ఫోన్ చేశారు, అన్న ఎల్బీఆర్ కాలేజ్ దగ్గర ఇప్పుడు ఫ్లెక్సీ పెట్టి ఉమాది 2 నెలలు అయింది, వీడిది చూడలేక వస్తున్నాం పీకిచ్చన్నా అని. చీకిపోయిందాక అక్కడ ఉండాల్సిందే, మీరు అంటుకుంటే ఊరుకోను, పీకే సమస్య లేదు. ఎందుకంటే వాడి పిచ్చి పనులన్నీ చేసి ఓడిపోయాడు, మనకేం అవసరం, జనానికి అసహ్యం వేసి రోత పుట్టేదాకా చూడాల్సిందే, మీరు అంటుకుంటే ఊరుకోనని చెప్పి నేను ఏమంటే ఈవోకి ఫోన్ చేశా, ఇట్లా నాకు మనోళ్ళు ఫోన్ చేశారు, నీకేమైనా చెప్తారేమో, పీకాల్సిన రోజు అన్ని పార్టీలే తీసేయి, అంతేగా నా ఒక్కటి మటుకు తీయటానికి లేదు, వంటుకోబాకని చెప్పా. సరే సార్ తర్వాత ఏదో చేసి అన్నీ తీసేస్తా అంటే నాది కూడా తీసిన రోజు అతను తీ, అంతేగాని అతను తీసి మటుకు ఒకటి ఊరుకోవడానికి లేదని చెప్పారు. కాబట్టి నువ్వు చేసిన వెకిలి పనులు వెధవ పనులు మేము చెయ్యం. ఏంటి నీకు మా ముఖ్యమంత్రి గారు సన్నాసి దద్దమ్మలాగా కనపడ్డాడా? ఓరి వెధవా. మాలిన మాట భాష వెకిలి చేష్టలో ప్రతిరోజు ఇక నుంచి మేము ఖండిస్తాం. నేనా మా నాయకుల తగ్గేదే లేదు. మీకు ఎదురుగా పెట్టి రెండు ఉదాహరణలు చూపించా. ఇప్పుడు కొండపల్లి కొండలంతా ఎదురు కనపడతానే ఉన్నాయి, అవన్నీ వచ్చి పడి పందిలాగా దొరలమను. ఆ అతగాడి కాలంలో చేసినాయి. ఇప్పుడు పేదలకు ఇళ్ల పట్టాలు ఇచ్చి వాటి కోసం తవ్విన మట్టికి నువ్వు లక్షలాది లారీలు అమ్ముకున్న మట్టికి తేడా అర్థం కావట్లా. ఎందుకంటే ఎన్ని అప్పుడు అమ్ముకొని సంపాదించుకున్న ఆస్తులు ఇప్పుడు ఇంకా తనకి రావట్లేదనో లేకపోతే తన చేతిలోంచి పోయినాయనో మరి బాధపడుతున్నట్టున్నాడు. తల్లాగే ఎదటోళ్ళు కూడా సంపాదిస్తారు. మీకు రెండు ఉదాహరణలు ఎదురుగా పెట్టి చెప్పించా, వాడిని ఒక్క ఉదాహరణ ఎదురుగా పెట్టి చెప్పించమని చెప్పండి. కాబట్టి దేనికైనా సిద్ధమే దేవినేని ఉమామహేశ్వరరావు. నువ్వు మాటలు కనుక మీరితే, మితిమీరి కనుక మాట్లాడితే నీకు దేహశుద్ధి తప్పదు. నువ్వు రాసి పెట్టుకో. నేను నిన్ను ఓడించేది ఖాయం అని చెప్పి ఇక్కడికి వచ్చి చెప్పా, ఇది కూడా చెప్తా ఉన్నా.
సేవ్ చేయండి, సేవ్ చేయండి, లింక్ సేవ్ చేయమంటున్నారు కదా, సేవ్ అంటున్నారు.
నువ్వు ఈ ఎప్పుడు నోటిని బతీలాడుకుంటుందంట, నువ్వు జాగ్రత్త సావే, లేకపోతే నీ మూలంగా నా ఈ బగులుద్దని. నీకు అది ఖాయం, 100కు 100% రాసి పెట్టుకో.
నీకు ఆల్రెడీ పెట్టేసాను.
ఈరోజు నేను పత్రికాముఖంగా ఖరాఖండిగా చెప్తా ఉన్నా, ఇది జరగబోయే వాస్తవం. అందరికీ నా ధన్యవాదాలు, నమస్కారం.